రుణమాఫీ చేయకపోతే మాకు అధికారం ఎందుకు? రుణమాఫీ ఒక్కటి కాదు, 6 గ్యారంటీలు కూడా అమలు చేయకపోతే మీకు అధికారం ఎందుకు? ఒక పాటనే వాడుతా ఉన్నాడు revanth reddy. జనాలు ప్రశ్నించాలే, గొంతెత్తాలే. ఏది ఒక్క పాట? ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, అది డిసెంబర్ 9 తారీఖు నాడే అయిపోయే లెక్క. ఇవాళ ఏం చేస్తాడు? ఒక రుణమాఫీ పాటనే ఎత్తుకుంటాడు మళ్ళీ ఏ సభ పోయినా. ఈ 6 గ్యారంటీలు మర్చిపోయేందుకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అనే పాట ఎత్తుకుంటా ఉన్నాడు. అది అమలు చేసేది లేదు, సచ్చేది లేదు. కానీ ఇది లోక్సభ ఎన్నికల స్టంట్ల భాగంగానే అని చెప్పేసి అర్థం చేసుకోవాలి జనాలు. అమలు చేసేటోడైతే 101 రోజులలోనే అమలు చేసేది ఉండే, డిసెంబర్ 9 తారీఖు నాడే అమలు చేసేది ఉండే. అయ్యో అప్పుల కుప్ప చేసిపోయింది, ఎట్లా అమలు చేస్తా అంటే తెలియదా? అప్పుడు చెప్పిండ్రు కదా మీరే telangana రాష్ట్రం అప్పుల కుప్ప అప్పుల కుప్ప అని. అప్పులు ఎన్ని ఆమ్దాని కూడా అంతకంటే డబుల్ త్రిబుల్ ఉన్నదని చెప్పేసి. ఇందుకు మహా అయితే 30,000 కోట్ల నుండి 40,000 కోట్లు అయితే సీఎం revanth reddy గట్లన్నాడు. 30,000 కోట్ల నుంచి 40,000 కోట్లు అయితే ఒక సంవత్సరం నేను దోపిడీ చేసుడు బంద్ చేస్తే, వీడియోలు కూడా ఉన్నాయి, అవి మీమ్స్ పెట్టి మరి సోషల్ మీడియాలో ఆడుకుంటా ఉన్నారు. ఒక సంవత్సరం నేను దోపిడీ చేసుడు బంద్ చేస్తే మొత్తం మీద రుణమాఫీ చేసుడు అవుతుంది అని చెప్పేసి, అంటే దోపిడీ చేస్తా అని ఒప్పుకుంటుండు కదా, మోసం అంటే ఈ ఒక్క సంవత్సరం దోపిడీ చేయకుంటే రైతులకు రుణమాఫీ చేస్తాడు, మిగతా 4 సంవత్సరాలు దోపిడీ చేస్తానే అంటే కదా ఇక్కడ ముచ్చట. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అయితే మహా అంటే 30 నుంచి 40,000 కోట్లు అయితే, అంటే సంవత్సరానికి 30,000 నుంచి 40,000 కోట్లు దోపిడీ చేస్తుండు revanth reddy అని అర్థం కదా. 30,000 అంటే మిగతా 4 ఏండ్లు దోపిడీ చేస్తాడట, ఈ ఒక్క సంవత్సరము దోపిడీ చేయకుండా ఆపి మరి రైతులకు రుణమాఫీ చేస్తాడట. ఎంత మేధావి కదా, తప్పును కూడా నిర్భయంగా నిజంగా నిజాయితీగా ఒప్పుకుంటున్నాడు revanth reddy. kcr దోపిడీ కంటే క్రాప్ లోన్ మాఫీ ఖర్చు ఎక్కువేం కాదు, రైతులు మా కుటుంబ సభ్యులు మా పరివారం 15 ఆగస్టు లోపు 2 లక్షలు అంటే నేను దోపిడీ చేసుడు బంద్ చేత నేను రైతులకు రుణమాఫీ చేయగలుగుతా అని చెప్పేసి మాట్లాడారు. ఆ మాట ఈడ రాసుకరాలేరు. చూడుండ్రి, వీడియో కూడా ఉన్నది. మొత్తం మీద మీమ్స్ రూపంలోనే దొరికింది. ఆ మీమ్స్ కూడా భలే గమ్మతున్నాయి. నేను అది ప్లే చేస్తా, మీకు అర్థమవుతుంది. రైట్, ఒకసారి revanth reddy, అది మీమ్స్ మాత్రమే దొరికింది నాకు, ఇవన్నీ revanth reddy వీడియోలే ఉన్నాయి. ఇలా రైతులకు రుణమాఫీ ముచ్చటన
రైతులకు రుణం చేయకపోతే మాకెందుకు అధికారం? దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా.
ఈ మీమ్స్ తోని పాటు సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు, చక్కర్లు కొడతా ఉన్నాయి. మొత్తం మీద చూడుండ్రి revanth reddy మాటలను ఎట్లా మీమ్స్ చేసిండ్రు.
దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా అంటే ఆ
దోపిడీ చేయకుంటే ఒక సంవత్సరం ఆయన కడుపు కట్టుకుంటే అయిపోతుందట రైతుల రుణమాఫీ. అంటే ఈ ఒక్క సంవత్సరం దోపిడీ చేయకుంటుంటాడు, వచ్చే 4 సంవత్సరాలు 30,000 కోట్ల నుంచి 40,000 కోట్లు దోపిడీ చేసుకుంటా అని చెప్తా ఉన్నాడు కదా revanth reddy, అదే మాట కదా.